మా యొక్క రిక్వెస్ట్. విజయవంతం అయింది అని అనుకుంటున్నప్పుడు మరి మా కోరికను మన్నించి, ఎందుకంటే మేము మళ్ళీ కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలంటే మీ ఇన్స్పిరేషన్, మీరు లేకుండా ఏ కార్యక్రమం చేయలేం మనం, ఒక్కరిద్దరితో అయ్యేది కాదు ఇది. మీరందరూ సహకరిస్తేనే మనం ఒక కార్యక్రమాన్ని చేయగలం అనేది మా యొక్క విశ్వాసం, మా యొక్క నమ్మకం. ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ సమావేశం మీద ఉన్నటువంటి అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కాలేజీ యజమాన్యాలకి, భూమేష్ గారికి, సాగర్ గారికి, వారి మిత్రులకి, అదేవిధంగా ఈ ప్రాంగణాన్ని మనకు ఇచ్చినటువంటి శ్రీ బొల్లం ప్రభాకర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, మీడియాకి, మరియు యాదగిరి గారికి, వెంకటేశ్వర గారికి, చంద్రయ్య హైకోర్టు న్యాయమూర్తి చంద్రయ్య గారికి, లక్షెట్టిపేట్ మరియు మంచిర్యాల బార్ అసోసియేషన్ సభ్యులకి, ఇక మరి కమలాకర్ గారికి, అదేవిధంగా వేదికలను వచ్చినటువంటి పెద్దలు బిఎస్ నారాయణ గారికి, పేరు పేరున వెంకటేశ్వర రెడ్డి గారికి, శ్యామ్ సుందర్ గారికి, బలరాం గారికి, మోహన్ బాబు గారికి, అందరికీ ఎవరైనా మర్చిపోతే క్షమించాలి. అందరికీ కూడా పేరు పేరున మా యొక్క ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీ యొక్క సహకారం మాకు ఉంటుందని మేము ఆశిస్తున్నాం. అయితే ఈ కార్యక్రమం ఇంతటితో ముగించలేదు, మనం జనగణ మనాతను ముగిస్తాము. ఒక మన బెల్లంపల్లి నుంచి మధు అని ఎన్నో టీవీలో డాన్స్ బేబీ డాన్స్ అని, ఛాలెంజ్ వన్ అని ఎన్నో కార్యక్రమాలు టీవీలో హైదరాబాద్ లెవెల్లో ఇచ్చారు. మధు అని ఆయన యొక్క టీం మెంబర్స్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి కుల వృత్తులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనకు వాళ్ళ నాట్యం చేత మనకు చూపించదలిచారు. వారి కార్యక్రమం ఉంటుంది కనుక ఈ సందర్భంగా మా యొక్క అతిథులని, మా యొక్క ఆతిథ్యం స్వీకరించి రాష్ట్రంలోని హైదరాబాద్ నుంచి నలుమూల మా పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని సభా ప్రాంగణంలో ముందు అరేంజ్ చేసినటువంటి కుర్చీలలో వారిని ఆసీనులు కావాల్సిందిగా వెంకటేశ్వర గారిని తోడుగా ఉండవలసిందిగా, వారిని తోడుగా తీసుకెళ్లవలసిందిగా మనవి చేస్తున్నాం. యాదగిరి గారు, వెంకటేశ్వర గారు, అదేవిధంగా మరి మా జిల్లా జడ్జి గారు కూడా వేదికపై ఉన్నారు. వారికి కూడా మనస వాచ కర్మన ధన్యవాదాలు. అందరికీ ఈ సమావేశానికి విచ్చేసి కొందరు వెళ్ళిపోయారు పిల్లలు, కాలేజీ యజమాని వెళ్ళిపోయారు, విద్యార్థులు, టీచర్స్, పెద్దలు, చిన్నలు అందరికీ కూడా మంచిర్యాల వాస్తవ్యులకు.